తెలుగు భాష, తెలుగు సంస్కృతి, తెలుగు వికాసం ప్రపంచం అంతా కూడా అఖండ దీపంలాగా వెలగాలి అని నిరంతరం పరితపించినటువంటి మహానాయకులు అన్న నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా తెలుగు జాతి ఈ రోజున ఒక ఆత్మ విశ్వాసంతో ముందుకు వెళ్లే విధంగా చేసినటువంటి గొప్ప నాయకులు, విజనరీ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ రోజు ప్రపంచంలో చూస్తా ఉంటే మూడే మూడు సిటీల గురించి మాట్లాడుతా ఉన్నారు. ఒకటి డల్లాస్, రెండోది దుబాయ్, మూడోది హైదరాబాద్. ఇంకొక రెండు సంవత్సరాల్లో మాట్లాడుకోబోయే నగరం అమరావతి అవబోతా ఉంది, నాలుగో నగరం. నారా చంద్రబాబు నాయుడు గారు వారి జీవితాన్ని త్యాగం చేశారు, ప్రజా సంక్షేమం తప్పించి వేరే తెలీదు. మళ్ళీ నారా లోకేష్ గారు కూడా అన్ని కూడా త్యాగం చేసి ఒక IT గాని, ఒక స్కూల్ డిపార్ట్మెంట్స్ ఇంప్రూవ్ చేయటం గాని, నిరంతరం పార్టీని, పార్టీ బాధ్యతలను మోయటం గాని, కార్యకర్తలను గాని ఇవన్నీ అనుసంధానం చేసుకొని ఒక నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానం ఉన్నటువంటి ఒక పార్టీని ముందుకు తీసుకెళ్ళటం అంటే ఈజీ పని కాదు. కాబట్టి అవన్నీ వాళ్ళు చేసి ఈ రోజు పార్టీని నిలబెట్టారు. కాబట్టే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు గాని, నాలాంటి వారికి గాని ఒక మంచి అవకాశం వచ్చింది, ప్రజాసేవ జన్మభూమి రుణం తీర్చుకునే అవకాశం. కాబట్టి ఇలాంటి పార్టీ మరో ముప్పై నలభై సంవత్సరాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. Thank you.